హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జూలై పన్నెండు శనివారం, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బహుళపక్షం, తిథి విదియ రాత్రి ఒంటి గంట నలభై ఏడు నిమిషాల వరకు. వారం శనివారం, స్థిరవాసరే. నక్షత్రం ఉత్తరాషాఢ ఉదయం ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. యోగం విష్కంభం రాత్రి తొమ్మిది గంటల ఒక నిమిషం వరకు. కరణం తైతుల మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు. తదుపరి గరజి రాత్రి ఒంటి గంట నలభై ఏడు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం పదకొండు గంటల ముప్పై ఒక నిమిషం నుండి ఒంటి గంట ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పది గంటల యాభై రెండు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. సూర్యరాశి మిథునం, చంద్రరాశి మకరం. సూర్యోదయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.